లేకపోతే ఏం లేనట్టే కదా. ఊరికనే ఎంక్వైరీ చేస్తారు, ఊరికనే కాస్త అది డీటెయిల్స్.
హ్మ్. హ్మ్.
ఊరికనే ఎంక్వైరీ చేయడం ఏంది అది ఆరోపణ?
హ్మ్.
అది ఏదన్నా ఉంటే డైరెక్ట్ సిబిఐ ఈడీ చేయాలి, కానీ లెటర్ ఆధారంగా ఎట్ట చేస్తారు?
హ్మ్. హ్మ్.
చేశారు. పోనీ ఏం తేల్చారు అక్కడ? పెట్టుబడి పెట్టడం తప్పని, jagan సంస్థలో పెట్టుబడి పెట్టడం తప్పని.
అది. అవును.
ఎందుకు తప్పు అంటే వాళ్ళు రాజశేఖర రెడ్డి దగ్గర ప్రయోజనం పొందారని. భారతదేశంలో ఎక్కడన్నా ఉందా ఒక ప్రభుత్వం నుంచి ప్రయోజనం పొందినోడు ఆ ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళ తరపు వ్యాపారం చేయకూడదు?
హ్మ్.
లేకపోతే ఏ ఎంపీ ఏ ఎమ్మెల్యే వ్యాపారం చేయకూడదే. ఇప్పుడు కాంగ్రెస్ ఎంపీలకే కాంట్రాక్ట్లు ఉన్నాయి కదా ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు రాయపాటిది ఏంటి, కాంగ్రెస్ ఎంపీ కదా ఇంతకుముందు.
హ్మ్.
మరి ఆయనకి గవర్నమెంట్ ఇస్తున్నది కాంట్రాక్ట్లు, ఏం చేస్తున్నాడు?
హ్మ్.
మరి అది క్విట్ ప్రోకోనే అవుతుందిగా లెక్క ప్రకారం అయితే.
అవును.
కావూరి సాంబశివరావుది ఏంది బిజినెస్లు కాదా?
అంతేగా. హ్మ్.
లగడపాటిది ఏంది బిజినెస్లు కాదా? అటు ఎంపీ ఇటు పక్కన డబ్బులు వస్తుంది ప్రభుత్వం నుంచి. అప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో కూడా వాళ్ళ పార్టీనే కదా అధికారంలో ఉంది. మరి అవన్నీ క్విట్ ప్రోకో కాదా?
హ్మ్.
ప్రభుత్వం వాళ్ళదే ఉంది, అలా ఇది పొందింది కూడా వాళ్ళే, వాళ్ళ హయాంలోనే అనుమతులు, లోన్స్ పొందింది వాళ్ళ హయాంలోనే, ఎగ్గొట్టింది వాళ్ళ హయాంలోనే చాలామంది.
హ్మ్. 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 అవును.
మరి అది క్విట్ ప్రోకో కాదా? అసలు క్విట్ ప్రోకో అది కదా. ఇక్కడేంటి, jagan వ్యాపారం పెట్టాడు, రాజశేఖర రెడ్డి కొడుకులేని వాళ్ళు పెట్టుబడి పెట్టారు,
అవును. హ్మ్. ఆ! పెట్టుబడి పెట్టారు. హ్మ్.
దాంట్లో పోని వాళ్ళకి ఎవరికైనా నష్టం చేశాడా? డబ్బులు లాక్కుని నువ్వు పోండిరా అన్నాడా? ప్రతి ఒక్కడికి లాభం వచ్చింది, ప్రభుత్వం నుంచి బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 99 పైసలకి ఇవ్వట్లేదా?